భార్యపై అనుమానంతో రోకలి బండతో మోది చంపి ఆపై ఆత్మహత్యకు ప్రయత్నించినటువంటి మర్రిపూడి నారాయణ, యాభై మూడు సంవత్సరాలు ఆయనకి, గురువారం సర్వజన వైద్యశాలలో చికిత్స పొందుతూ గురువారం రాత్రి కన్ను మూశారు ఆయన. పోలీసులు, బంధువులు తెలిపినటువంటి వివరాలు చూస్తే మండలంలోని రేగలగడ్డ గ్రామానికి చెందినటువంటి మర్రిపూడి నరసింహ చిన్నక్కల నాలుగవ కుమారుడు ఈయన నరసింహ అలియాస్ నారాయణ. మర్రిపూడి గ్రామానికి చెందినటువంటి ధర్మరాజు నరసింహ నాగలక్ష్మిల రెండవ కుమార్తె జయమ్మను నలభై సంవత్సరాల ఆమెకు ఇరవై ఎనిమిదేళ్ల క్రితం వివాహం జరిగింది వీరిద్దరికి. అయితే వీరికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వివాహం జరిగింది. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా రేగలగడ్డ గ్రామం సెంటర్లో ఒక చిల్లర దుకాణం నడుపుకుంటూ జీవిస్తూ ఉన్నారన్నమాట. అయితే వీళ్ళు ఈ నేపథ్యంలో నారాయణ తన భార్యపై అనుమానం పెంచుకోవడంతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. చెప్పుడు మాటలు ఈయన విన్నాడు. వినడం వలన ఆ భార్యను ఎలాగైనా చంపాలని ఈ నెల పదమూడవ తేదీన తెల్లవారుజామున ఇంట్లో నిద్రిస్తున్నటువంటి ఆమెను జయమ్మను రోకల బండతో తలపై బలంగా కొట్టాడు. దీంతో జయమ్మ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. భార్య వియోగం తట్టుకోలేకపోయాడు. అదే సమయంలో కత్తితో గొంతు కోసుకొని కన్ను మూయాలనుకున్నాడు ఈయన కూడా. బంధువులు దాన్ని గమనించి నారాయణను గుంటూరు సర్వజన వైద్యశాలకు తీసుకువెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ గురువారం రాత్రి మృతి చెందాడు ఆయన కూడా. పెద్ద కుమార్తె వెంకటలక్ష్మి ఫిర్యాదు చేసిన మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రమేష్ బాబు తెలిపారు. అనుమానమే పెనుభూతంగా మారింది. వారం వ్యవధిలోనే భార్యాభర్తలు మృతి చెందడంతో వారి కుమార్తెలు, బంధువులు కన్నీటి పర్యంతం అయ్యారు. నమస్తే.